నమస్కారం ప్రజలారా. మా పార్టీకి ఎక్కడ డ్యామేజ్ అయినా అక్కడ నేనుంటా, అది మీకు అందరూ తెలిసిన విషయమే. అయితే డ్యామేజ్ అయ్యింది అయ్యా అంటే రైతుల పట్ల డ్యామేజ్ జరుగుతుంది. ఏందా డ్యామేజు? ఏమైంది మీ ప్రభుత్వానికి? ఎందుకు ఇంకా యూరియా కట్టలు ఇయ్యలేకపోతున్నారు అని మన తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు. రైతుల్ని ఇంకా ఎందుకు ఏడిపిస్తున్నాం? ఏంది కథ? మనకు నచ్చని కేసీఆర్ హయాంలో కేసీఆర్ టైర్లు ఎట్ట తిరిగినాయి, లోడ్లు ఎట్ట తెప్పించిండు, కానీ మన చెయ్యి ఎందుకు ఇట్ట ఆపేసింది అని నేను అడగట్లేదు, మన తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు. మా అన్నకి మరి ఎట్లా అర్థమవుతుందో ఏమో, మరి మా అన్న ఏం ఆడుతాండో ఏందో, ఏం ఆడుతాండా ఏం ఆడుతుండా నాకైతే ఏం అర్థం కావట్లేదు. కానీ నేనైతే ప్రజల పక్షాన అయితే నేనున్నా అన్న దగ్గరికి తీసుకోవడానికి. కానీ మా అన్న అయితే ఏం రబ్బీ గేమ్ ఆడుతాండో మరి నన్ను ఎవరు నమ్మట్లేదు. సీఎం కుర్చీలో ఉండి మనం ఇట్లా మాట్లాడితే ఇంకా సీఎం కుర్చీ ఏం విలువ? లక్షతో మేము మాట్లాడి ఏదో ఒకటి చేసి తెయ్యాలా, అది సీఎం అంటే. ఏందన్నా మింగా పెడుతున్నావన్నా, మొత్తం పార్టీ అంతా ఖరాబ్ అవుతుందన్న నీ వల్ల. కరెక్ట్ కాదన్నా ఇది, ఏదో ఒకటి చేయాలన్నా. షబ్బాష్ షబ్బాష్ కాంగ్రెస్ పార్టీని అనుకోవాలన్నా పని చేయలే, కానీ మనమే ముందే బజార్లో నమ్మట్లేదు, అప్పు పుడతలేదు. ఏందన్నా ఎవడన్నా మాట్లాడుతున్నా అన్న ఎలాంటి ఏ సీఎం అయినా అట్లా మాట్లాడుతున్నా అన్న? ఏదో చేయాలా, లక్ష తొంభై మాట్లాడి ఏదో చేయాలి. కానీ ప్రజలకి మన చేతులు లేకుంటే ఇంకెందుకు బొక్క మనం ఉండి దిగిపోదాం. ఎందుకు తిట్టుకుంటున్నాను బాగా. మా కాంగ్రెస్ పార్టీ అసలు దిగజారిపోయింది మొత్తం. మన ప్రజల ఏడుపు, వాళ్ళ రోదన, వాళ్ళ ఆవేదన చూపిస్తారా అన్న నీకు?
ముందు కూడా ఇచ్చేయండి, ఉన్న కట్టలు వాళ్ళకి ఇచ్చి తర్వాత ఉంటే మాకు లేకుంటే వెళ్ళిపోతాం. మాకు గిడత వచ్చినప్పుడే తీసుకుంటాం, నీకేం ఇబ్బంది పెట్టట్లేదు. అప్పుడు ఇబ్బంది పెట్టాం, మాకు కోపం ఇచ్చి ఎన్ని రోజులు అనుకుని నాలుగు రోజులు పెట్టి ఇక్కడ వాళ్ళకి కోపం ఇచ్చినాం సార్. వాళ్ళ ఆధార్ కార్డులో చెక్ చేయండి, ఎన్ని కట్టలు తీసుకెళ్లాలో. మాకు ఒక కట్ట ఇచ్చారా?
ఎవరు చెప్పాలి? వాళ్ళే
ఇప్పుడు వెళ్ళిపోండి అంటున్నారు.
మంగళవారం వస్తాయని అంటారు.
తర్వాత ఏం చేస్తారు?
ఎవరు కానీ అడగాలి చెప్పు.
వాళ్ళకి కట్ట ఇస్తారు, మళ్ళీ కోపంకి వాళ్ళు హాజరై వాళ్ళ కోపం తీసుకున్నారు.
ఒక్కొక్కట ఇస్తే రావు సార్, మా ఒక్కట ఇస్తారు.
ఐదు కట్టలు ఐదు మేము ఖాళీ తిరిగేటోళ్ళు అట్లే వెళ్ళిపోతాం.
వస్తున్నాం మీలకి. మూడు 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 వారం తింటే మూడు కట్టలు ఇచ్చినాం.
ఒక్క కట్ట కూడా తీసుకెళ్ళలేము మేమైతే.
మాకు ఒక్క ఐదు
రెండు రెండు కట్టలు ఇచ్చినారంట, ఒక్కొక్క కట్ట లేవు. కానీ
కోపం లేదు, అదే ఒక కోపం వాళ్ళకి ఇచ్చినా మాకు కోపం నేనంటున్నా.
కోపం ఇచ్చేయండి, మేమేం చెప్పట్లే. మీ కట్ట
కూపన్ లేదు, ఆయన చేయలేదు, నేను చేయలేదు, ఎవరు చేయలేదు.
తెల్లారుజామున నాలుగింటికి లేచి రైతులు రైతులు గోస చూడండి.
యూరియా కట్టాలు గత రెండు నెలల నుంచి అసలు ఏమాత్రం దొరుకుతుంది.
ఉమ్.
దీని గురించి పడిగాపులు యాడికి నాలుగైదు రోజుల నుంచి తిరిగి వెళ్ళిపోతున్నా.
ఉమ్. ఎన్నింటికి వచ్చారు మీరు?
మూడు గంటలకు వచ్చానండి.
ఉమ్.
ఈ పత్తి ఇప్పుడు మందు అడుగుతుంది యూరియా కట్టలు.
అవును.
అలా ఏదైనా మరి డిఏపో లేకపోతే ఇరవై ఇరవై కలిపి పెడితే కానీ అది ఆ పంట అనేది మన చేతికి రాదు.
ఉమ్.
వరి పొలం అంటావా, వరి పొలం ఏడు ఎకరాలు వేసానండి.
ఆ.
ఇప్పుడు మేము తండ్రి కొడుకులం ముగ్గురం కలిసి వచ్చాం.
ఉమ్.
మా మిస్సెస్ వెనకాల నుంచి వస్తుంది, మా భార్య గారు.
ఉమ్. ఎన్ని రోజుల నుంచి మందు కొట్టల కోసం తిరుగుతున్నారు?
మందు కొట్టల గురించి ఏడు గత ఏడు ఏడు ఎనిమిది రోజుల నుంచి తిరుగుతున్నానండి.
ఉమ్.
పొద్దున వస్తున్నా, ఐదు గంటలకు వస్తున్నా, ఐదు ఆరు గంటలకు వస్తున్నా.
ఆ. ఉమ్.
కానీ నాకంటే ముందే జనాలు ఎగబడతారు. నాలాంటి రైతులు ఎన్ని నాకు ఎన్ని కష్టాలు ఉన్నాయో వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉండొచ్చు.
ఒక్క యూరియా బస్తా కోసం రైతాంగం గోసలు పడుతున్నది. అరే ఇంతగా దిగజారుతారా, అరే మీదేమి పాలనరా. ఒక్క యూరియా బస్తా కోసం రైతాంగం గోసలు పడుతున్నది. అరే ఇంతగా దిగజారుతారా, అరే మీదేమి పాలనరా.
పొద్దున్నే నాలుగు గంటలకు వచ్చామండి ఇక్కడ కారేపల్లి సొసైటీకి యూరియా కట్ట కోసం.
ఉమ్.
కానీ దొరకడం లేదు యూరియా కట్టలు. చాలామంది ఇట్నే వెనక తిరిగి వెళ్ళిపోతున్నారు. మరి ప్రభుత్వం దీని మీద కొద్దిగా స్పందించి ప్రజలకి యూరియా అందుబాటులో ఉండే విధంగా ఉంచాలని నా యొక్క మనవి.
ఎన్నింటికి వచ్చారండి మీరు పొద్దున?
నాలుగింటికి వచ్చానండి. కానీ కొత్త కూపన్లు రేపటి నుంచి ఇస్తారట. ఆ గతంలో ఇచ్చిన కూపన్లకే, మొన్న శనివారం ఇచ్చిన కూపన్లకే ఇస్తున్నారట. కానీ మరీ ఇంత దారుణంగా ఉంటే అటు పని చేయలేక ఎటు పని కాకుండా ఇట్లా వచ్చి తీసుకోవాలంటే కష్టమవుతుంది కదా.
అవును.
అదేదో ప్రభుత్వం దీని మీద కొద్దిగా స్పందించి అందరికీ అందుబాటులో ఉంచే విధంగా అంటే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఉమ్.
ఇలా అయితే పంటలు పండించడం కష్టమే అవుతుంది, దిగుబడి కూడా తక్కువ వస్తుంది. టయానికి వేయకపోతే మందులు పత్తి చేనులు కానీ పొలాలు కానీ మిర్చి పంట కానీ చాలా దెబ్బలు తింటాయి. కాబట్టి దీని మీద ఏదో ఒక
యాక్షన్.
నిర్ణయం తీసుకొని అందరికీ యూరియా అందేలాగా చూడాలని అనుకుంటున్నాను.
ఓకే,
ఇదండి, ఒకసారి చూపించండి.
ఇదండి రైతుల బాధ.
ఎవరినైనా బాధ పెట్టొచ్చన్నా, కానీ రైతులను బాధ పెట్టకూడదన్న. తొందరగా ఏదో ఒకటి చేయన్నా, తొందరగా ఏదో ఒకటి చేయి, లోడు లోడు తిప్పి సబ్బాష్ కాంగ్రెస్ అని అనిపించుకోవాలి మనం. అదన్న మన పరిపాలన అంటే అది. మన మళ్ళా మనం గెలిచాలంటే ఖచ్చితంగా అన్న రైతులు బాధ తీర్చాలన్న. రైతులు మళ్ళీ నవ్వుకునేలా చేసుకోవాలి మనం. అయితేనే మనం గెలుస్తాం, లేదంటే ఎప్పటికీ రాము ఇక. ఇది మాత్రం గుర్తుపెట్టుకున్నా, మనం ఏదో ఒకటి చేయి, ఏదో ఒకటి చేసి పంచు, యూరియా కట్టలు తొందరగా పంచు, అయితేనే మనం, లేదంటే అయిపోయినట్టే, మనం మన పార్టీగా అయిపోయినట్టే ఇక. అలా మనకి ఓటేసి గెలిపించిన రైతుల కడుపు నిండాలంటే మన త్వరగా యూరియా కట్టలు వాళ్ళకి అందించాలన్న. ఏది ఏమైనా మళ్ళా మా అన్న గెలిపించుకునేంత వరకు నా పోరాటం ఆగదు. ఈ వీడియోని మా అన్నదాకా పోయేలా షేర్ చేయండి.